శ్రీ గురుభ్యో నమః. శ్రీరామాయ నమః. చిన్నపిల్లలకు కావచ్చు, పులిగోరు మెడలో వేస్తారు, వేసుకోవచ్చా, వేసుకుంటే ఏ వయస్సులో వేసుకోవాలి అని కూడా అడుగుతూ ఉంటారు. అంతే అంతేకాకుండా పిల్లలకి ఎటువంటి బాలారిష్టాలు ఉండకుండా మెడలో ఏమి వేసుకుంటే మంచి జరుగుతుంది అని కూడా అడుగుతూ ఉంటారు. మనం బాగా గమనిస్తే శాస్త్రాల్లో చెప్పబడి ఉన్నటువంటి విషయం ఏమిటి అంటే పంచాయుధాని ధారయేతు. పంచాయుధం అంటే శ్రీ మహావిష్ణువు చేతిలో ఉండేటటువంటి సుదర్శన చక్రము, అలాగే శంఖము, గద, ఖడ్గము, ఇలా ధనస్సు, ఈ పంచాయుధాలు చిన్న చిన్న ప్రతిమ రూపంగా తయారు చేయించుకొని, అదేవిధంగా వ్యాఘ్రనఖాదీన్ అంటే పులిగోరు అంటారు దీన్ని. ఇవన్నీ కూడా చిన్న చిన్న వస్తువు నమూనాలుగా వెండిలో కానీ బంగారంలో కానీ వీటిని తయారు చేయించి నమూనాలుగా శిశువు మెడలో వేసినందువల్ల ఎటువంటి బాలారిష్టాలు ఉండవు అని మనకు ఆగమశాస్త్రం చెప్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి. పంచాయుధాలు అంటే శ్రీ మహావిష్ణువు చేతిలో ఉండేటటువంటివి ఏవైతే ఉంటాయో సుదర్శన చక్రము, శంఖము, గద, ఖడ్గము, ధనస్సు, ఈ వస్తువులు. అంతేకాకుండా పులిగోరు, వీటిని నిజమైనటువంటి పులిగోరు వేసేటటువంటి వారు కూడా ఉన్నారు. అయితే వాటి నమూనాలుగా అంటే పులిగోరులాగానే వెండిది, పులిగోరులాగానే బంగారం కానీ ప్రతిమ ఎవరెవరి శక్తి కొలది వారు ఆ నమూనా ప్రతిమలు తయారు చేయించి ఈ శిశువు మెడలో గనక వేస్తే ఎటువంటి బాలారిష్టాలు ఉండవు అని మనకి శాస్త్రం చెప్తుంది. ఇది ఎప్పుడు వేసుకోవాలి అనేది కూడా ఒక సందేహం. ఎప్పుడు శిశువు పుట్టిన తర్వాత పదకొండు రోజుల తర్వాత ఎప్పుడైనా వేయచ్చు. పదకొండవ రోజు వేయచ్చు పురుడు తర్వాత, లేకపోతే ఇరవై ఒకటవ రోజు కూడా ఈ యొక్క శిశువుకి ఈ వస్తువులు వేయచ్చు. చేతులు చేతులకు కూడా నల్ల పూసలుగా ఉండేటటువంటి వాటిని ఈ మణికట్టులకి కాళ్ళకి కావచ్చు, చేతులకు కావచ్చు కడతారు. ఎందుకంటే బాలారిష్టాలు లాంటివి తొలగిపోవాలి అని అర్థం. అంటే శిశువుకి వ్యాధులు ఏమీ రాకుండా, దీర్ఘకాలిక వ్యాధులు ఏమీ రాకుండా శారీరకంగా ఆరోగ్యంగా ఉంటూ చక్కగా ఆ శిశువు వృద్ధి పొందాలి అని మనకి ఆగమశాస్త్రం చెప్పబడి ఉంది. దీన్ని అనుసరించి పూర్వకాలం నుండి కూడా రామాయణ కాలంలో, భారత భాగవత కాలాల్లో కూడా వారి వారి సంతానాలకి తల్లిదండ్రులు వారి బిడ్డల్ని కాపాడుకోవటానికి ఇవన్నీ చేసినటువంటి వారే. నేటికి కూడా నేటి మాతృమూర్తులు కూడా బిడ్డ పుట్టగానే ఇలాంటివన్నీ చేస్తూ వారి బిడ్డను కాపాడుకుంటూ చక్కగా పెంచుతూ ఉంటారు. అందరికీ తెలిసిందే. కనుక ప్రియ భగవద్బంధువులారా, పంచాయుధాలు అంటే ఎందుకు పంచాయుధాలు అంటే స్వర్ణేనా అని చెప్తున్నారు. అంటే బంగారంతో కానీ రజితేనవ అంటే వెండిలో కానీ, బంగారపు శక్తి ఉన్నటువంటి వారు బంగారంలో తయారు చేయించవచ్చు, లేనటువంటి వారు వెండిలో తయారు చేయించవచ్చు. ఇలా ఎలా తయారు చేసుకునవచ్చు అంటే ఆ యొక్క పంచాయుధాలు రూపులు చిన్న చిన్న రూపులుగా తయారు చేస్తారు. పులిగోరు కూడా పులిగోరు లాగానే వెండితో తయారు చేస్తారు, లేదా బంగారంతో తయారు చేయించి శిశువుకి పదకొండో రోజు కానీ ఇరవై ఒకటో రోజు కానీ ఆ యొక్క మెడలో ధరింపచేస్తారు. చేసినందువల్ల బాలారిష్టాలు ఏవి బిడ్డకి ఉండవు. మరి ఇవి వేస్తే బిడ్డకి మెడలో గుచ్చుకుంటాయి కదండి, అసౌకర్యం కదా అంటారు. ఎటువంటి అసౌకర్యం లేనటువంటి పరిమాణంలోనే వాటిని తయారు చేస్తారు. అలా చేయించి వేసినందువల్ల సుమారుగా ఒక పదకొండు సంవత్సరాల వరకు వీటిని ఉంచుతారు ఆ బిడ్డలకి. అలా ఉంచినందువల్ల బాలారిష్టాలు తొలగిపోతాయి. బాలారిష్టాలంటే చిన్నప్పుడు దీర్ఘకాలికంగా జ్వరాలు రావటం, ఫిట్స్ రావటం, లేకపోతే ఊరికి ఊరికనే సిక్కవ్వటం, వాంతులు అవ్వటం, ఎక్కువగా స్కూల్కి వెళ్ళలేకపోవటం, రకరకాల వ్యాధులతో బాధపడుతూ ఉంటారు. అటువంటి వారికి ఇవి బాగా ఉపయోగపడతాయని మనకి ఆగమశాస్త్రం ప్రామాణికంగా చెప్పబడి ఉంది. దీన్ని అనుసరించి మాతృమూర్తులు చక్కగా బిడ్డలకి చేయించి వేయండి, చక్కటి దీర్ఘాయుషుతో పిల్లలు వృద్ధి పొందుతారు అని తెలియచేస్తూ జై శ్రీరామ్.